రైతు సోదరులు నమస్తే అన్న. ఈరోజు మనం Indus Valley Seeds కంపెనీ వారి మొక్కజొన్న Indus 40 ఫీల్డ్లో ఉన్నాం. రైతు పేరు అన్న, మీ పేరేమన్నా?
జయన.
జయన్న. ఎవరు మీది?
విట్లాపురం.
విట్లాపురం. మండలం ఏది?
మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. రైట్. ఏది విత్తనం ఏదన్నా ఇది?
Indus 40.
Indus 40. ఎట్లా ఉంది ఇది?
బాగుంది.
అంటే మీకు బాగంటే దీంట్లో ఏం నచ్చింది? దీంట్లో కంకి బాగుంది, కలరు రెడ్ ఉంది.
కంకి వచ్చింది, విత్తనం బాగుంది, అంత బాగుంది. కలర్ రెడ్ ఉంది, పలకబడి ఉంది,
గింజ ఏమైనా పలకపాటు ఉందా లేదా? ఉంది. తర్వాత వచ్చేసి మనకు దీంట్లో కలర్ ఏ విధంగా ఉంది?
రెడ్ కలర్ ఉంది, ఆరెంజ్ కలర్ వస్తుంది.
మామూలుగా ఆరెంజ్ కలర్ ఉంది. కాబట్టి రైతులు దీన్ని వేసుకుంటే మంచి దిగుబడి పొందొచ్చు అంటారు.
దిగుబడి పొందవచ్చు.
తర్వాత ఎండు తెగుళ్ళు కానీ తెగుళ్ళు ఎట్లున్నాయా దీంట్లో?
ఏం ఎండు తెగులు ఏం లేదు, ఏం లేదు,
ఎండు తెగుళ్ళు ఏం లేదు. తర్వాత ఏమైనా గాలికి ఏమైనా పడిపోవడం కానీ అట్లా ఏమైనా జరిగిందా?
లేదు లేదు లేదు, ఏం లేదు.
ఏం లేదు. సో రైతులు అయితే ఇత్తనం వేసుకోవచ్చు అంటారు మీరు.
వేసుకోవచ్చు.
చూడండి ఈ విధంగా ఉంది, చూసుకోవచ్చు. ఇంకా మనకు రైతు సోదరులు వచ్చినారు చూడనీకే. అన్న మీ పేరేమన్నా? అన్న మీ పేరేమన్నా?
బాలు.
బాలు. ఎట్లా ఉందన్నా ఇత్తనం ఇది?
బాగుందన్న.
బాగుందా? ఎట్లా మీరు అంటే మీరు చాలా రకాలు వేసింటారు ఇండస్, మామూలుగా వేరే వేరే కంపెనీ మొక్కజొన్నలు, దాంతో పోల్చుకుంటే మీకు ఇండస్ వాటిలో ఏముంది తేడా?
వేసినాం వేసినాం. బాగుంది. కంకి జంప్ వచ్చింది, లావు వచ్చింది.
కంకి జంప్ వచ్చింది, లావు వచ్చింది.
లావు వచ్చింది.
అడ్డ వరుసలు ఎన్ని ఉన్నాయి, నిలువు వరుసలు ఎన్ని ఉన్నాయన్నా?
అడ్డము 18 ఉన్నాయి, పొడుగు 50 ఉన్నాయి.
పొడవు 50, అంటే 40 నుంచి 45 నుంచి 50 మధ్యలో ఉన్నాయి పొడవు.
50 ఉన్నాయి. 50, 40 నుంచి 50 మధ్యలో ఉంటాయి.
16, 18 దాకా అడ్డం వచ్చినాయి.
అడ్డం వచ్చినాయి.
కలరు అవి ఎట్లున్నాయంటారు?
కలరు బాగానే ఉన్నాయి.
బాగానే ఉందా కలరు? మళ్ళీ రైతులు వేసుకోవచ్చు అంటారా? ఇది వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
చూసుకోవచ్చు మీరు, ఈ విధంగా ఉంది. కంకి ఫుల్ మొత్తం చివరి దాకా. మీరైతే హ్యాపీనా ఇత్తనం చూడడానికి వచ్చినందుకు? ఒకసారి అందరు ఇట్లా. రైట్, thank you అన్న.